Hello all, welcome to our channel. ఈ ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వారందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. ఈ క్లాస్లో వచ్చేసి మనకు ట్రై మెథడ్స్కి సంబంధించిన లాస్ట్ క్లాస్లో మనం మూల్యాంక సాధనాల గురించి చూసాం కదా. మూల్యాంక సాధనాలలో పరీక్షలలో మూడు రకాలు అని చెప్పాను కదా, వ్రాత పరీక్ష, మౌఖిక పరీక్ష, ప్రయోగ పరీక్ష. అలాగే లాస్ట్ వీడియోలో మనము వ్రాత పరీక్ష గురించి చూసాము కదా. ఇప్పుడు మౌఖిక మరియు ప్రయోగ పరీక్ష గురించి చూద్దాం. అలాగే రికార్డ్స్, దాంట్లో ఉన్న రికార్డ్స్ గురించి చూద్దాము. మౌఖిక పరీక్ష వచ్చేసి వ్యక్తిగతంగా పరీక్షించుటకు మాత్రమే ఉపయోగపడతాయి. వ్యక్తిగతంగా పరీక్షించుటకు మాత్రమే ఉపయోగపడేది ఏంటి? మౌఖిక పరీక్ష. అలాగే పరీక్ష అనియత రూపంలో జరుగుతుంది. నెక్స్ట్ విద్యార్థుల మనోగుణాన్ని పరీక్షించడానికి ఉపయోగపడుతుంది. అలాగే మౌఖిక పరీక్షల మూల్యాంకనం చేయుటకు శోధన సూచిక అంటే చెక్ లిస్ట్, రేటింగ్ స్కేల్ని ఉపయోగిస్తారు. నిర్ధారణ మాపను ఉపయోగిస్తారు. మౌఖిక పరీక్షను మూల్యాంకనం కోసం ఏమేమి ఉపయోగిస్తారు అంటే చెక్ లిస్ట్ మరియు రేటింగ్ స్కేల్ని ఉపయోగిస్తారు మౌఖిక పరీక్షలో. అలాగే వ్యక్తి గుణం, లక్షణం లేదా ఉదాహరణలు లేదా ఎగ్జాంపుల్ చెక్ లిస్ట్లో చూస్తారు. అలాగే వ్యక్తి గుణం, లక్ష్యం ఏ స్థాయిలో ఉందో తెలుసుకోవడానికి రేటింగ్ స్కేల్ అంటారు. చెక్ లిస్ట్ అంటే ఏంటి? వ్యక్తి గుణం, లక్షణం ఉందా లేదా, వ్యక్తి గుణం లక్షణం ఉందా లేదా అనేది చెక్ లిస్ట్లో చూస్తారు. అలాగే వ్యక్తి గుణం లక్ష్యం ఏ స్థాయిలో ఉందో తెలుసుకోవడానికి రేటింగ్ స్కేల్ని ఉపయోగిస్తారు. అలాగే శోధన సూచికలో రెండు ప్రత్యామ్నాయాలు ఉంటాయి. అవి ఏంటేంటి? Yes or no, yes or no questions. అలాగే నిర్ధారణ మాపికలో 3 పాయింట్స్, లేదు, తటస్థం ఉంది, ఉందా లేదా, తటస్థమా, 3 పాయింట్స్లలో ఏది ఉంది అనేది రేటింగ్ స్కేల్స్ల ద్వారా చూస్తారు. అలాగే నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి ప్రయోగ పరీక్ష. సెకండ్ వన్ మౌఖిక పరీక్ష అయిపోయింది, ఫస్ట్ వన్ వ్రాత పరీక్ష అయిపోయింది. ఇప్పుడు థర్డ్ వన్ ప్రయోగ పరీక్ష గురించి చూద్దాము. విద్యార్థులచే ఒక పనిని చేయించడం ద్వారా సామర్థ్యం అంచనా వేసే ప్రయోగ పరీక్ష. నెక్స్ట్ ప్రయోగ పరీక్షల ద్వారా విద్యార్థులలో నైపుణ్యం మరియు కౌశల్యాలను పెంపొందించవచ్చు. ప్రయోగ పరీక్ష ద్వారా ఏమేమి పెంపొందించవచ్చు? విద్యార్థులలో నైపుణ్యం, కౌశలాలను పెంపొందించవచ్చు. నెక్స్ట్ ప్రాజెక్టులు వచ్చేసి చూద్దాము. సహజ వాతావరణంలో విద్యార్థుల చేత ఒక పనిని చేయించడం ద్వారా వారి సామర్థ్యంను అంచనా తోడ్పడేది. సహజ వాతావరణంలోని విద్యార్థుల చేత ఒక పనిని చేయించడం ద్వారా వారి సామర్థ్యంను అంచనా చేయవచ్చు. ఒక పనిని చేయించడం ద్వారా వారి సామర్థ్యాన్ని అంచనా చేయవచ్చు. నెక్స్ట్ ప్రశ్నల నిధి బ్లడ్ బ్యాంకుతో పోల్చవచ్చు. ప్రశ్నల నిధిని బ్లడ్ బ్యాంకుతో పోల్చవచ్చు. ప్రశ్నల నిధి ఆవశ్యకం ఏంటి? కొఠారి కమిషన్ చెప్పింది. ప్రశ్నల నిధి ఆవశ్యకం అని చెప్పింది ఎవరు? కొఠారి కమిషన్. నెక్స్ట్ రికార్డుల గురించి చూద్దాము.
ఎఫ్ఏ మరియు ఎస్ఏ ఫార్మేటివ్ అసైన్మెంట్ మరియు సమ్మేటివ్ అసైన్మెంట్ ఎఫ్ఏ ఎస్ఏ ఎగ్జామ్స్లలో విద్యార్థి పొందిన మార్కులు, గ్రేడులు నమోదు చేసే రిజిస్టరే సిసిఈ, అంటే నిరంతర సమగ్ర మూల్యాంకనం సిసిఈ. నెక్స్ట్ కమ్యులేటివ్ రికార్డ్స్లో ఏమేమి ఉంటుంది చూద్దాం. ఎఫ్ఏ ఎస్ఏలలో గ్రేడ్స్ మరియు మార్క్స్తో పాటు విలువల విద్య, వ్యాయామ విద్య, కంప్యూటర్, ఆరోగ్య విద్య మొదలైన అంశాలు విద్యార్థులు పొందిన మార్కులను గ్రేడ్స్ నమోదు చేయడానికి ఉపయోగపడుతుంది. కమ్యులేటివ్ అంటే ఏంటి? గ్రేడ్స్. కంప్యూటర్, ఆరోగ్య విద్య, వ్యాయామ విద్య, విలువల విద్య గురించి కమ్యులేటివ్ రికార్డ్స్లలో మార్క్స్ల ద్వారా నమోదు చేయడానికి ఉపయోగపడుతుంది. అలాగే కమ్యులేటివ్ రికార్డు పాఠశాలలో చేరిన ప్రతి విద్యార్థి ఒక బుక్లెట్ రూపంలో కేటాయించబడుతుంది. ఒక బుక్లెట్ రూపంలో కేటాయించబడేది ఏంటి? Cumulative record. అలాగే 1 to 5 years, 6 to 10th class వరకు ఉన్న వాళ్ళకి కమ్యులేటివ్ రికార్డును ఉపయోగిస్తారు, బుక్లెట్ రూపంలో కేటాయిస్తారు. అలాగే పాఠశాల విడిచి వెళ్ళుటకు తనతో పాటు తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. కమ్యులేటివ్ రికార్డ్ ఏంటి? కమ్యులేటివ్ రికార్డు వచ్చేసి పాఠశాలను విడిచి వెళ్ళేటప్పుడు ఆ రికార్డును తనతో పాటు తీసుకెళ్ళి వెళ్ళాల్సి ఉంటుంది. నెక్స్ట్ విద్యార్థి మొత్తం పాఠశాల జీవితానికి సంబంధించింది కాదు. దీంట్లో విద్యార్థి మొత్తం పాఠశాల జీవితానికి సంబంధించింది కాదు. అలాగే సంబంధించింది, సారీ, విద్యార్థి మొత్తం పాఠశాల జీవితానికి సంబంధించింది ఏంటి? కమ్యులేటివ్ రికార్డ్. అంటే ఈ రికార్డులో మొత్తం ఆయన ఏం చదువుతున్నాడు, ఏంటి, ఏ క్లాస్లో, ఎక్కడ, ఏంటి అనేది మొత్తం, ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఎఫ్ఏ ఎగ్జామ్లో ఎన్ని వచ్చాయి, ఎస్ఏలో ఎగ్జామ్లో ఎన్ని వచ్చాయి అనేది. ఎఫ్ఏ ఎస్ఏల మార్కుల గ్రేడులు సిసిఈ రిజిస్టర్ సహాయంతో నమోదు జరుగుతుంది. చెప్పాను కదా, ఎఫ్ఏ ఎస్ఏలలో మార్కుల గ్రేడ్లు సిసిఈ రిజిస్టర్ సహాయంతో నమోదు జరుగుతుంది. నెక్స్ట్ పోర్ట్ఫోలియో చూద్దాము, థర్డ్ వన్. ఇది విద్యార్థి సేకరించిన వస్తువు చిత్రం, నమూనా, సంకలనం భద్రపరచడంకి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ విద్యా పోర్ట్ఫోలియో అంటే ఏంటి? విద్యార్థి సేకరించిన వస్తువులు, సంకలనం, చిత్రము, నమూనా, సంకలనం భద్రపరచడం, ఈ విధంగా పోర్ట్ఫోలియో ఉపయోగపడుతుంది. అంటే దీంట్లో రెండు రకాలు ఉన్నాయి, వ్యక్తిగతంగా పోర్ట్ఫోలియో, సామూహికంగా పోర్ట్ఫోలియో. పోర్ట్ఫోలియోను చెక్ లిస్ట్, రేటింగ్ స్కేల్ వంటి ద్వారా మదింపు చేయవచ్చు. నెక్స్ట్ సాంఘిక మితి రికార్డు గురించి చూద్దాము. ఎగ్జామ్ రికార్డ్స్ ఎన్ని రకాలు అంటే ఫస్ట్ రిజిస్టర్, తర్వాత కమ్యులేటివ్ రికార్డు, తర్వాత పోర్ట్ఫోలియో, తర్వాత సాంఘిక మితి రికార్డు. సాంఘిక మితి రికార్డులో వచ్చేసి విద్యార్థి పాఠశాలలో తనలోని విద్యార్థులను ఎలా కలుపుగోలుగా ఉంటున్నాడో నమోదు ఉద్దేశించిన ప్రక్రియ రికార్డు.
అంటే తన తోటి విద్యార్థులలో ఏ విధంగా ఉంటున్నాడో నమోదుకు ఉద్దేశించిన రికార్డు. నెక్స్ట్ రూబ్రిక్లు ఉపాధ్యాయులు విద్యార్థుల పని అంచనా కోసం ఉపయోగిస్తారు. నెక్స్ట్ విద్యార్థి సాంఘీకరణం కొలిచే రికార్డు. నెక్స్ట్ అందరితో కలుపుగోలుగా ఉండే ఎక్కువ మంది స్నేహితులు ఉంటే వారిని స్టార్, తారక, నక్షత్ర అంటారు. తక్కువ మంది స్నేహితులు ఉంటే ఏకాకులు అంటారు. ఎక్కువ మంది స్నేహితులు ఉంటే స్టార్, తారక, నక్షత్ర అని అంటారు. తక్కువ మంది స్నేహితులతో ఉంటే ఏకాకులు అంటారు. నెక్స్ట్ క్లాస్లో మనం మూల్యాంకన రకాల గురించి చూద్దాము.